హాయ్ అండి, నేను మీ నవ్య. ఈరోజు మనం మేక తలకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను మసాలాలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అవి మొత్తం ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని నాలుగు నుంచి ఐదు ఎల్లిపాయలు తీసుకొని వాటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చి బిర్యానీ ఆకు, సాజీరా, దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నేనైతే కొంచెం ఒక ఆనియన్ని కూడా మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను. అవి ఫ్రై అయ్యాక ఒకటిన్నర స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకొని తలకాయ కూరని కుక్కర్లో వేసుకొని బాగా కలుపుకో మూత పెట్టుకొని ఐదారు నిమిషాలు ఉడికినాక మూత తీసుకొని ఓ రెండు స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై అయ్యాక మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని కలుపుకొని వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ వాటరే పోసుకుంటున్నాను. ఇలా మసాలాలతో తయారు చేసుకున్న తలకాయ కర్రీ వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే జలుబు దగ్గున్న వెంటనే తగ్గిపోతుంది. కుక్కర్ మూత పెట్టుకొని ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. నేనైతే ఆరు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకున్నాను. పర్ఫెక్ట్గా మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. కుక్కర్ మూత తీసుకొని కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే మనకి తలకాయ కర్రీ రెడీ అయినట్టే. చూసారుగా కర్రీ అనేది మనకి చిక్కగా గ్రేవీలాగా ఎంత బాగా వచ్చిందో.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.